గ్రీసు దేశస్థులకు, గ్రీసు దేశస్థులు కాని వారికి, జ్ఞానులకు, మూఢులకు నేను రుణస్థుణ్ణి. కాగా నా వలన అయినంత మట్టుకు రోములోని మీకు సువార్త ప్రకటించటానికి సిద్ధంగా ఉన్నాను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడేవాణ్ణి కాను. నమ్మే ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయడానికి అది దేవుని శక్తి అయి ఉన్నది. ఎందుకంటే నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవిస్తాడు అని రాయబడిన ప్రకారము విశ్వాసమూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దానియందు బయలుపరచబడుతున్నది. దుర్నీతి చేత సత్యమును అడ్డగించే మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీద, దుర్నీతి మీద దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుతున్నది. ఎందుకనగా దేవుణ్ణి గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు దానిని వారికి విశదపరిచాడు. ఆయన అదృశ్య లక్షణాలు అనగా ఆయన నిత్యశక్తి, దేవత్వము, జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించడము వలన తేటపడుతున్నది. గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. వారు దేవుణ్ణి ఎరిగి ఉండి కూడా ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించనూ లేదుగాని తమ వాదములందు వ్యర్థులయ్యారు. వారి అవివేక హృదయము అంధకారమయమైంది. తాము జ్ఞానులము అని చెప్పుకుంటూ బుద్ధిహీనులయ్యారు. వారు అక్షయమైన దేవుని మహిమను క్షయమైన మనుష్యుల యొక్క, పక్షుల యొక్క, చతుష్పాద జంతువుల యొక్క, పురుగుల యొక్క ప్రతిమా స్వరూపముగా మార్చారు. ఈ హేతువు చేత వారు తమ హృదయమందు దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించాడు. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించారు. యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించాడు. వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించారు. అలాగే పురుషులు కూడా తమ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేస్తూ తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుతూ ఒకరి ఎడల ఒకరు కామతప్తులయ్యారు.
వారు తమ మనస్సులో దేవునికి చోటీయడానికి ఇష్టపడలేదు. గనుక చేయరాని కార్యములు చేయడానికి దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించాడు. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేత, దుష్టత్వము చేత, లోభము చేత, ఈర్ష్య చేత నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరము అనే వాటితో నిండినవారై కొండెగాండ్రు, అపవాదకులు, దేవద్వేషులు, హింసకులు, అహంకారులు, బింకములాడేవారు, చెడ్డవాటిని కల్పించేవారు, తల్లిదండ్రులకు అవిధేయులు, అవివేకులు, మాట తప్పేవారు, అనురాగరహితులు, నిర్దయులు అయిపోయారు. ఇట్టి కార్యములను అభ్యసించేవారు మరణమునకు తగిన వారు అనే దేవుని న్యాయవిధిని వారు బాగా ఎరిగి ఉండి కూడా వాటిని చేస్తూ ఉన్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించే వారితో సంతోషముగా సమ్మతిస్తున్నారు. జాగ్రత్తగా వినండి. పౌలు తానేమై ఉన్నాడో అది తెలియచేస్తున్నాడు. గ్రీసు దేశస్థులకు తదితరులకు నేను రుణస్థుణ్ణి అంటున్నాడు పౌలు. గ్రీకు సంస్కృతి ఇతరుల నుండి తనను తాను ప్రత్యేకించుకున్నది. గ్రీసు వారు సంస్కృతి సభ్యతలలో, నాగరికతలో, విద్యలో, జ్ఞానంలో లోకమంతటా పేరెన్నికగన్నారు. మిగతా వారు తమకంటే తక్కువే అని వారి అతిశయం. కాని అది తప్పు అంచనా. రోమా ప్రభుత్వం ఈ అంచనాను గుర్తించింది. నేను అందరికీ రుణస్థుణ్ణి అంటున్నాడు పౌలు. ఇది ఎలాంటి రుణం? వారికి బాకీ ఉన్నాడా? అది ఎలాంటి అప్పు? పౌలుకు యేసుక్రీస్తుకు మధ్య వ్యవహారమిది. పౌలు యేసు నుండి కృపాబాహుళ్యం పొందినవాడు. నశించిన ఈ లోకానికి ఈ విషయంలో తానెంతో అచ్చి ఉన్నాడు. క్రైస్తవ సోదరీ సోదరులారా, మీ బాకీలన్నీ మీరు తీర్చారా చెప్పండి. ప్రతి ఒక్కరూ సువార్త అర్థవంతంగా వినే వరకు మనము వారికెంతో అచ్చి ఉన్నట్టే. సువార్త ఎన్నడూ వినని వారెందరో ఉన్నారంటే మనం వారికి రుణస్థులం. సువార్త ప్రకటిస్తేనే కాని ఈ బాకీ తీరదు. అందుకే పౌలు రోముకు వెళ్లాలని తహతహ చెందుతున్నాడు. దేవుని వాక్యాన్ని సర్వే సర్వత్రా ప్రకటించి నా బాకీ తీర్చుకుంటాను. ఇదే పౌలు ప్రతిజ్ఞ. నేను రుణస్థుణ్ణి, అప్పు తీర్చడానికి నేను సిద్ధం.
నేను ఈ విషయంలో సిగ్గుపడను. ఇది బీదల సువార్త అంటారా? అందులో నేను సిగ్గుపడేది ఏమీ లేదు. అది దేవుని శక్తి. నేను సిగ్గుపడను, దాన్ని ప్రకటించటంలో అతిశయిస్తాను. సువార్త అంటే ఏమిటనుకుంటున్నారు? ఇది దేవుని మహాశక్తి, దివ్యశక్తి, రక్షణ కలుగజేసే దేవుని శక్తి. ఇదొక డైనమైట్, అనగా జ్వాలాగర్భితమైన అతీత శక్తి. రక్షణ అనే మాట క్రైస్తవ పదజాలమంతటిలో విస్తృతమైన అర్థము గలది. రక్షణ అనే మాటలో కృపాశీర్వాదాలన్నీ ఇమిడి ఉన్నాయి. విమోచన, విడుదల, నీతి, మహిమ, స్వస్థత మొదలైనవన్నీ రక్షణకు సంబంధించినవే. రక్షణ దేవుని క్రియ, రక్షణ దేవుని ప్రక్రియ. నేను రక్షించబడ్డాను, రక్షించబడుతున్నాను. యూదుడికి గ్రీసు దేశస్థుడికి అందరికీ ఇది ఒకటే సువార్త. జాతి మత కుల వివక్షత లేనే లేదు. ఇది వ్యక్తిగత సువార్త. ఎవరికి కావాలంటే వారు రావచ్చు. ఇది సార్వత్రిక సువార్త. అయితే విశ్వాసముంచిన వారికే ఇది వర్తిస్తుంది. వ్యక్తిగత విశ్వాసమే అర్హత, యోగ్యత. యూదుడికి మొదట అన్నప్పుడు అందులో యూదుల ఆధిక్యత ఉంది అనుకోకండి. దేవుని సువార్త పక్షపాతమెరుగనిది. యూదుడు, గ్రీసువాడు అందరూ సువార్తను వినాల్సిందే. అయితే పెంతెకోస్తునాడు అది చూడబోతే యూదుల సమాజానికి, సమూహానికి పరిమితం అనిపించింది. తన యాత్రల్లో పౌలు సువార్తను మొదట యూదులకే తీసుకువెళ్లాడు. యూదుల సమాజ మందిరాల్లో బోధించాడు, నిజమే. కాని అపొస్తలుల కార్యములు పదమూడో అధ్యాయం నలభై ఆరో వచనం అంటోంది, పౌలు బర్నబా ధైర్యంగా మాట్లాడారు. అన్నారు, దేవుని వాక్యము మొదట యూదులైన మీకు చెప్పడం ఆవశ్యకమే. అయినా మీరు దానిని త్రోసివేసి మిమ్ములను మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకుంటున్నారు. గనుక ఇదిగో మేము అన్యజనుల వద్దకు వెడుతున్నాము. మొదటి తరుణం యూదులకు ఇవ్వబడింది గాని వారు అవకాశాలన్నీ పోగొట్టుకున్నారు, కోల్పోయారు. సువార్త ఒక్కటే. దేవుని దృష్టిలో జాతులలో తరతమ భేదాలు లేనే లేవు. సువార్తకు ఫలితం రక్షణ. సువార్తకు ఎల్లలు లేవు. అది భూదిగంత సువార్త. షరతు క్రీస్తునందలి విశ్వాసం. పదిహేడో వచనం, నీతిమంతుడు విశ్వాసము వలన జీవిస్తాడు. నీతి దేవుని వద్ద నుండి బయలుపడింది. నీతి కేవలం దేవునిదే. ఇది మనుష్యుల నీతి కాదు. మానవ నీతి దేవుని దృష్టిలో మురికి బట్టలు.
యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం ఆరో వచనం ఇదే మాట అంటోంది. దేవుడు పాపిని క్రీస్తునందు క్రీస్తు ద్వారా చూస్తున్నాడు. క్రీస్తు పాపి కోసం చేసిందాన్ని బట్టి దేవుడు పాపిని చేర్చుకుంటున్నాడు. ఈ నీతి విశ్వాసము వల్లనే మనకు కలుగుతుంది. అది దేవుడిచ్చింది, నీవు అంగీకరించింది. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం, క్రీస్తును సంపాదించుకుని ధర్మశాస్త్రమూలమైన నా నీతిని కాక క్రీస్తునందలి విశ్వాసము వలననైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించే నీతి గలవాడను. ఇది కేవలం దేవుని నీతి మాత్రమే. నీతి అనే మాట కొత్త నిబంధనలో తొంభై రెండు సార్లు వస్తుంది. ముప్పై ఆరు సార్లు రోమాపత్రికలో కానవస్తుంది. దేవుని నీతి అనే మాట రోమాపత్రికలో ఎనిమిది సార్లు వస్తుంది. పాపము అనే దానికి వ్యతిరేక పదం నీతి. నీతి అనే మాటకు నిర్వచనం దేవునితో సరైన సంబంధం, దేవుడు నిర్దేశించిన స్థితి. విశ్వాసము నుండి అధిక విశ్వాసానికి మనం ఎదగాలి. విశ్వాసము ద్వారా రక్షణ, విశ్వాసము ద్వారా జీవిస్తాము, విశ్వాసము ద్వారానే చనిపోతాము, విశ్వాసము ద్వారా పరలోకానికి వెడతాము. విశ్వాసము నుండి విశ్వాసానికి జీవితకాలమంతా ఎదుగుతూనే ఉంటాము. హబక్కూకు రెండో అధ్యాయం నాలుగో వచనంలో రాయబడినట్లు నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకుతాడు. ఈ వచనం రోమా, గలతీ, హెబ్రీ పత్రికలు మూడింటిలో ఉదహరించబడడం విశేషం. క్రీస్తు శిలువ మరణాన్ని బట్టి మనకు పాపక్షమాపణ లభించింది. అంతేకాదు, అతడు క్రీస్తునందు సంపూర్ణుడై దేవుని ఎదట నిలవగలడు. దేవుడు తన కృపచేత నిన్ను రక్షించాడు. ఇందులో నీ అర్హత, యోగ్యత ఏమీ లేదు. మన విశ్వాసం ఆధారంగా దేవుడు మనల్ని రక్షించాడు. పాపానికి రావలసిన శిక్ష మాటేమిటి? దేవుని న్యాయం నెరవేరక తప్పదు. దేవుడు నిన్ను ప్రేమించాడు కాబట్టి ఆ శిక్ష యేసు తానే భరించాడు, న్యాయాన్ని నెరవేర్చాడు. క్రీస్తునందు పాపమునకు శిక్ష విధించబడింది. క్రీస్తు చనిపోయి నీకు నాకు పరలోకానికి మార్గం తెరిచాడు. ఈ విధంగా మనము రక్షించబడ్డాము. రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం ఇదే మాట అంటోంది. యేసు మన రక్షణకు వెల చెల్లించాడు. యేసు రక్తమందు మన పాపపు డాగులు కడిగివేయబడ్డాయి. పద్దెనిమిదో వచనం నుండి పౌలు మానవుని పాపాలు ఎలాంటివో, అవి ఎంత హేయమైనవో, నీచమైనవో వివరిస్తున్నాడు.
మానవుడు పాపి అనేది సార్వత్రికమైన వాస్తవం. మానవుడు పాపి అని రుజువు చేయనక్కర్లేదు. మానవుడు పాపే. పరలోకము నుండి దేవుని నీతి బయలుపరచబడింది. దేవునికి పాపమంటే ఎంత కోపమో ఉగ్రతో ఇక్కడ వివరించబడింది. మానవుని పాపాన్ని దేవుడు ఎంతో గర్హిస్తున్నాడు. దేవుని సాధారణ ప్రత్యక్షతను చూడండి. మానవుని దుర్నీతి, అవినీతి బరితెగిపోయాయి. దేవుని ఉగ్రత బయలుపరచబడింది. రక్షణ అంటే ఏమిటో తెలుసుకోవాలంటే ముందు పాపమంటే ఏమిటో తెలుసుకోవాలి. మానవుని పాపం ఎంత ఎక్కువో అంత పరిమాణం రక్షణలో ఉంది. దేవుని ఉగ్రత పాపం పట్ల దేవుని వైఖరిని వెల్లడి చేస్తుంది. అంతే. దేవుని ఉగ్రత పవిత్రమైనది. పాపాన్ని దేవుడు ఎల్లప్పుడూ ద్వేషిస్తాడు. పాపాన్ని దేవుడు అసహ్యించుకుంటాడు. దేవుని వైఖరి నాడు నేడు ఒకటే, అదేమీ మారలేదు. దేవుడు క్రీస్తునందు పాపిని క్షమించి నూతన సృష్టిగా చేసుకుంటున్నాడు. పాపి దేవుని నీతినైనా పొందాలి, లేదా దేవుని ఉగ్రతనైనా పొందాలి. మధ్య మార్గం లేదు. నీతి, ఉగ్రత ఈ రెండూ పరలోకము నుండే బయలుపరచబడడం విశేషం. పాపం ఎంత చెడ్డదో తెలుసుకోవాలంటే ఈ రోజున రోగాల జాబితాను చూడండి. పాపం మీద శాపం నిలిచి ఉంది. దేవుని తీర్పు నిలిచి ఉంది. దుర్నీతి, భక్తిహీనత ఇది దేవునికి పూర్తిగా వ్యతిరేకమైంది. ఈ రోజున మనుషులు మరీ నిర్దేవులైపోతున్నారు. దుర్నీతి మానవుల పట్ల భక్తిహీనత, దేవుని పట్ల మనిషి కనపరిచే వైఖరి. దేవుని ప్రభుత్వాన్ని మనిషి వ్యతిరేకిస్తున్నాడు. దేవుని తీర్పు, ఉగ్రత మానవుల పాపాలపై కృమ్మరించబడుతోంది. సత్యమును అడ్డగించే మానవుని అవినీతిపైకి దేవుని ఉగ్రత వచ్చి పడుతుంది. పంతొమ్మిదో వచనం. దేవుణ్ణి గూర్చి తెలియశక్యమైనది దేవుడు తన సాధారణ ప్రత్యక్షంలో బయలుపరిచాడు, విశదపరిచాడు. సృష్టి పరిశీలనలో కొన్ని సత్యాలు మనకు బోధపడతాయి. దేవుని అదృశ్య లక్షణములు, ఆయన నిత్య శక్తి, దేవత్వం చూచాయగా సృష్టి పరిశీలనలో మానవునికి కనపడతాయి. దేవుని వ్యక్తిత్వము, ఆయన శక్తి మనకు సృష్టి పరిశీలనలో గోచరిస్తాయి.
దేవుడు ఈ సృష్టిని కలుగజేసినప్పటి నుండి దేవుని కర్తృత్వం మనకు పరిశీలనలో కనపడడం నాటి నుండి నేటి వరకు అనుభవమే. అయితే ఈ సాధారణ ప్రత్యక్షం సమగ్రం కాదు, మసక మసకగా కనపడుతుంది. సృష్టి సృష్టికర్త వైపు చూపుతుంది. కీర్తనలు ఎనిమిది మూడో వచనం, నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూస్తున్నాను, ఆలోచిస్తున్నాను, పరిశీలిస్తున్నాను. పంతొమ్మిదో కీర్తన మొదటి వచనం, ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నవి, అంతరిక్షము దేవుని చేతి పనిని ప్రచురపరుస్తున్నది. దేవుని నిత్యశక్తి దేవత్వము సృష్టి పరిశీలనలో అవ్యక్తంగా వ్యక్తమవుతుంది. దేవుని శక్తి నిత్యమైనది. ఆయన దేవత్వము, శక్తి, వ్యక్తిత్వము అంతటా పరోక్షంగా సృష్టిలో ప్రతిఫలిస్తుంది. అపొస్తలుల కార్యములు పద్నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో పౌలు ఇదే మాట అన్నాడు. ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేశాడు. ఆహారమును అనుగ్రహిస్తూ ఉల్లాసముతో మీ హృదయాలను నింపుతూ మేలు చేయడము చేత తనను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదు. అపొస్తలుల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో పౌలు అన్నాడు, మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారమునైనా వెండినైనా రాతినైనా దేవత్వము పోలి ఉన్నదని తలంచకూడదు. మనిషిలో అజ్ఞాతంగా దైవజ్ఞానం ఉంది. నాస్తికుడవటాన్ని మానవ మనస్సాక్షి ఒప్పుకోదు. అయినా నాస్తికులు తమ మనస్సాక్షిని తొక్కిపట్టేస్తారు. మనస్సాక్షి నోరు నొక్కుతారు. పద్నాలుగో కీర్తన మొదటి వచనం, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుంటారు. దేవుని ఉనికిని కాదనేవాడు వెర్రివాడు, పిచ్చివాడు. సృష్టి పరిశోధన పరిశీలన మనిషిని నిరుత్తరుణ్ణి చేస్తాయి. వెలుగును వ్యతిరేకించే మానవతకు అది ఉన్మాదమే అంటున్నాడు దేవుడు. ఏదెను తోటలో నుండి మానవుడు ఏడు మెట్లు కిందికి దిగిపోయాడు. మానవుడు పాపం చేత క్రిందికే పతనావస్థకు దిగిపోతున్నాడు. రాను రాను పాపి అయిన మానవుడు అధోగతికి దిగజారిపోయాడు. దేవుడు అనుగ్రహించిన వెలుగు కొలది మానవుడు ఎన్నడూ జీవించి ఉండలేదు.
దేవుణ్ణి గురించి తనకు కొంత తెలిసినా మానవుడు దానిని లక్ష్యపెట్టలేదు. దేవుణ్ణి మహిమపరచలేదు. దేవుడు చచ్చిపోయాడని మనిషి ఏమేమో అంటున్నాడు. మనిషి ఈ రోజున తనకు తానే దేవుడైపోతున్నాడు. అందుకే అధపాతాళానికి దిగిపోతున్నాడు. దేవునికి మానవుడు కృతజ్ఞుడై ఉండడము మానేశాడు. పది మంది కుష్ఠరోగుల్లో ఒకడు మాత్రమే కృతజ్ఞత వ్యక్తం చేశాడు. మరి ఇప్పుడు నూటికొకరు మాత్రమే కృతజ్ఞులున్నారు. దేవుణ్ణి గురించి వ్యర్థమైన వాదోపవాదాలు పెట్టుకుంటున్నారు. పరిణామవాదంలో వీరి అవిశ్వాస పరిమాణం మరీ ఎక్కువైపోయింది. వీరి అవివేక హృదయాలు చీకటి కోణాలైపోయాయి. దేవుణ్ణి ఎరిగిన వారు కూడా ఎరగని వారి కంటే కనాకష్టమైపోతున్నారు. హృదయం నిండా అవివేకం తాలూకు అంధకారం దట్టంగా నిండి ఉంది. జ్ఞానులమని చెప్పుకునే వీరు బుద్ధిహీనులయ్యారు. మానవుల వేదాంతాలు దేవుని దృష్టిలో అవివేకం, అజ్ఞానం, వెర్రితనం. వీరి ఆత్మలకు పిచ్చెక్కింది. దేవుణ్ణి అవమానపరచడానికి దేవునికి ప్రతిమలను తయారు చేశారు. జంతువుల రూపంలో, సరీసృపాల రూపంలో దేవునికి విగ్రహాలను నిర్మించారు. దేవతలను అసంఖ్యాకములుగా కల్పించారు. మానవ సంస్కృతి పాపభూయిష్టమై దేవునికి దూరమైపోతోంది. దేవాలయాలు దేవదాసీలకు స్థావరమైపోయాయి. దేవుణ్ణి పాపిష్టి మానవుడి రూపానికి తగ్గించారు. విగ్రహారాధన దేవునికి మానవుడు గీచిన కార్టూను బొమ్మ. యేసు బొమ్మలు, చిత్రపటాలు యేసును అవమానపరుస్తాయి. యేసు జీవితాన్ని నాటకీకరించి సినిమా తెరకెక్కించిన కళాకారులను ఏమనాలి? ఆ తీర్పు దేవునికి అప్పగిద్దాము. గ్రీసు సంస్కృతి దేవుణ్ణి మానవ రూపానికి మార్చింది. అష్షూరు, ఈజిప్టు, బబులోను సంస్కృతులు దేవుణ్ణి మృగరూపంలో, పక్షుల ఆకారంలో, ప్రాకే పురుగుల ఆకారంలో తయారు చేశారు. సృష్టమైనది సృష్టికర్త అవుతుందా? ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయంలో రాహేలు దొంగిలించిన విగ్రహాలు మొట్టమొదటిసారి పేర్కొనబడ్డాయి. మత సంస్కృతి ఏదైనా మానవుని అధోముఖ యాత్ర చరిత్ర. మతాన్ని వదిలినంత మాత్రాన సరిపోదు. మనిషి సజీవుడైన తన దేవుని వద్దకు తిరిగి రావాలి. మానవుడు ఎంత అసభ్య ప్రవర్తనకు దిగజారతాడో ఇరవై నాలుగో వచనం నుండి చూపబడింది.
దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించాడు. తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించాడు. దేవుడు వారిని భ్రష్ట మనస్సుకు అప్పగించాడు. లైంగిక సంబంధాలలో అసహజమైన పోకడలు చెలరేగాయి. దేవుని ప్రత్యక్షానికి దూరమైపోతున్నవారు లైంగికంగా విగ్రహారాధన శోధనలో విషాముష్టి ఫలాలు పండించారు. దేవుడు సత్యం. సత్యాన్ని అబద్ధానికి మార్చటం మహాపచారం. దేవుని నుండి సైతాను వైపునకు మరలారు. సైతాను అబద్ధానికి, విగ్రహ పూజకు జనకుడు. నైతిక భ్రష్టత్వానికి కారణమైన ఈ పాపాలను దేవుడు ఏవగించుకున్నాడు, అసహ్యించుకున్నాడు. ఇలాంటి కుసంస్కృతికి ఫలితంగా గ్రీసు ఆధ్యాత్మిక పతనం చెందింది. అయితే క్రీస్తునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు. దైవాశీస్సులు. ఆమేన్.